Hello friends, Bill Gates ఇలా అంటూ ఉంటారు, మీరు బీదవారుగా పుట్టడం ఇందులో మీ తప్పేమీ లేదు, కానీ మీరు బీదవారుగా చనిపోయారంటే ఖచ్చితంగా అది మీ తప్పే. బిల్ గేట్స్ చెప్తూ ఉంటారు, నేను ఎగ్జామ్లో ప్రతి సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాను అని, కానీ స్నేహితులంతా ప్రతి సబ్జెక్ట్లో పాస్ అయ్యారు అని. ఎవరైతే పాస్ అయ్యారో వారందరూ ఈ రోజు నా కంపెనీలో పనిచేస్తున్నారు. మరి ఆ కంపెనీ యొక్క యజమాని ఎవరు? అది నేనేనని. ఫ్రెండ్స్, రతన్ టాటా గారు మంచి నిర్ణయం నేను ఎప్పుడూ తీసుకోను, నేను నమ్మను కూడా. నిర్ణయం తీసుకున్న తర్వాత వాటిని మంచి అని ఖచ్చితంగా నిరూపిస్తాను అని. స్వామి వివేకానంద గారు అంటూ ఉంటారు, ఒక ఆలోచన, మనుషులు ఆలోచనలు వాటితో భావించండి, జీవించండి, వాటితోనే కలలు కనండి, అలాంటి ఆలోచనలతో జీవించండి. మీ మనస్సు, మీ బుద్ధి, కళ్ళు, శరీర అవయవాలు ప్రతిదీ ఆలోచనలతో నింపండి. మిగతా వాటిని ఒడ్డున వదిలేయండి. ఇదే జీవితం యొక్క అందరికంటే మంచి ఆలోచన అని. జీవితం యొక్క దారి వాటంతట అదే ఏర్పడదు, స్వయంగా వెతుక్కోవలసి వస్తుంది. ఎవరు ఎలాంటి దారి వెతుక్కుంటే వారికి అలాంటి గమ్యం దొరుకుతుంది. ప్రపంచం హేళన చేసినా లేదంటే తిరస్కరణ చేసినా అలాంటి వాటిని పట్టించుకోకుండా మనుషులు వారి కర్తవ్యం నెరవేర్చుకోవాలనే కసి మిమ్మల్ని మీరు పెంచుకోండి అని చెప్పుకోవచ్చారు స్వామి వివేకానంద గారు. ఫ్రెండ్స్, వారెన్ బఫెట్ అంటూ ఉంటారు, నాకు ఎప్పటి నుండో కూడా ఒక నమ్మకం ఉండనే ఉంటుంది, నేను ధనవంతుణ్ణి అవుతాను అని. నేను ఎప్పటికీ అప్పటికీ ఒక్క నిమిషం కూడా అనుమానించలేదు నేను ధనవంతుణ్ణి అవుతాను అని చెప్పడానికి. ఫ్రెండ్స్, వారెన్ బఫెట్స్ ఇలా అంటూ ఉన్నారు, నేను 7 అడుగుల దూరాన్ని చూడను, నేను కేవలం ఒక్క అడుగు దూరం మాత్రమే చూస్తాను, ఇంకా దాన్ని దాటేస్తాను కూడా. మీకు మీ జీవితం 100 కారణాలు అవసరం లేదు, ఒక్క కారణం చాలు ఆ పని చేయడానికి. మీరు అనుకున్నది ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో జీవితంలో విజయం సాధించాలంటే ఎక్కువ అవసరం లేదు ఆలోచించడానికి, కేవలం ఒక లక్ష్యం మాత్రం ఉంటే చాలు, అదే ఎక్కువ మీకు అని చెప్పుకొచ్చారు. ఫ్రెండ్స్, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు అంటూ ఉంటారు, నాకు తెలుసు నేను ఒక హ్యాండ్సమ్ మనిషిని కాదు అని, కానీ నేను నా హ్యాండ్ని ప్రతి ఒక్కరికి ఇవ్వగలను ఎవరైతే నా అవసరం ఉందో. అందం అనేది హృదయంతో ఉంటుంది కానీ ముఖం మీద కాదు. మీ మొదటి విజయం తర్వాత ఎప్పుడూ మీరు విశ్రాంతి తీసుకోకండి, ఎందుకంటే మీరు రెండవసారి ఫెయిల్ అయ్యారంటే చాలా ఓట్స్ అంటే ప్రతి వేలు కూడా మిమ్మల్ని ఎత్తి చూపడానికి మీ విజయం కేవలం ఒక దుఃఖంతో నిండింది అని. దీన్ని కన్నా ముందు మీరు కలలు కనండి, కల నెరవేరితే ఇంకా కలలు కంటూ ఉండండి అని అబ్దుల్ కలాం గారు చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, 19 సంవత్సరాల వయస్సులో ఒక మనిషి ఏమి చేస్తాడు? ఏమైనా చేయగలడు అను నిరూపించాడు మార్క్ జకర్బర్గ్. తన చిన్న వయసులో స్నేహితులతో కలిసి ఫేస్బుక్ను తయారు చేశారు. మార్క్ జకర్బర్గ్ అంటూ ఉన్నారు, అదే ప్రశ్న తయారు చేశారు. ఇంకా మార్క్ జకర్బర్గ్ ప్రతిరోజు నన్ను నేను అడుగుతూ ఉంటాను, నేను ముఖ్యమైన పని ఇంకా ఏమైనా చేయాలా, చేస్తూ ఉండాలా అని. ప్రతి ముఖ్యమైన పని చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది, దానికి కారణాలు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. పనిని పూర్తి చేయడం అది నా బాధ్యత.
మార్క్ జుకర్బర్గ్ అంటూ ఉన్నారు ఇలా, మీరు మెరుగైన వాటితోనే ప్రయత్నించండి మరియు విజయం వైపు అడుగులు వెయ్యండి అని. ఫ్రెండ్స్, ప్రపంచంలో ధనవంతుడైన అలీబాబా యొక్క ఫౌండర్ జిగ్ మాక్ అంటూ ఉన్నారు, ఈ రోజు చెడు జరిగింది, రేపు చెడు జరుగుతుంది, ఎల్లుండి ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. ఎందుకంటే మనిషికి నమ్మకం అనే ఒక ఆలోచన నడిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ నమ్మకంతో అడుగులు వెయ్యండి అని చెప్పుకొచ్చారు. ఫ్రెండ్స్, మొహమ్మద్ అలీ అంటూ ఉన్నారు, నేను ఒక జిమ్ ట్రైనర్ని. ట్రైనింగ్లో ప్రతి మినిట్ అసహించుకునేవాణ్ణి నన్ను నేను, ఎందుకంటే ఇది నాకు అస్సలు ఇష్టం లేదు కాబట్టి. ఓటమిని అంగీకరించొద్దు, ఇప్పుడు నుంచే మొదలుపెట్టు, మిగతా వాటిని పూర్తి చెయ్యి. ఒక జిమ్ ట్రైనర్ లాగా బ్రతకాలి అని అప్పటి నుంచే నేను నిర్ధారించుకున్నారు. మొహమ్మద్ అలీ, నేను అందరికంటే మహాత్ముణ్ణి, ఒక జిమ్ ట్రైనర్ని అని నిరూపించుకోవాలి. మీరు వేటి మీద ఆధారపడి మీ నమ్మకం కుదుర్చుకోవాలి. మీరు సర్వశ్రేష్టంగా అన్ని మిమ్మల్ని మీరే శ్రేష్టంగా ఒక దారిన పెట్టుకోవాలి. ఒక పవర్, ఒక గైడ్గా, మహాత్మునిలాగా, ఒక డ్రీమ్, ఒక డిజైనర్ లాగా, ఇవన్నీ ఒక స్కిల్స్ ప్రతి ఒక్కరికి ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాటితోనే మీకు అలసట, దుఃఖం అనేది రాదు. ప్రతి దెబ్బ, మీ ఒంటి మీద పడే ప్రతి దెబ్బ కూడా మీ విజయం వైపుకు ముందుకు తీసుకెళ్తుంది. మీరు వెనకల ఎంత కష్టపడి ఉంటారో మీ ముందుకు మిమ్మల్ని చిరునవ్వుతో మీ విజయం వైపుకు అది నడిపిస్తూ నిలబడగల స్థాయిని పెంచుతుంది. ఇదే జీవితం అంటే. ప్రతి ఒక్కరూ మీ లక్ష్యం వైపుకు అడుగులు వేయండి. ఫ్రెండ్స్, నేను చేసే ప్రతి వీడియో ఒక మోటివేషనల్గా ఉంటుంది మిమ్మల్ని మీరు నిర్ధారించుకోవడానికి. మీరు ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా అది చేసి చూడండి. కాంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేసేయండి. Thanks for more updates. Thanuja unique thinks.